మొన్న ఒక కథ చెప్పాను కదా, ఆ కథకి ఒక క్వశ్చన్ కూడా వేశాను. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమని అడిగాను. చాలామంది పర్సనల్గా నేను తెలిసిన వాళ్ళు నాకు కాల్ చేసి ఆన్సర్స్ ఇచ్చారు. కొంతమంది అయితే తెలియదని చెప్పారు. ఇంకా కామెంట్స్లో పెట్టిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్ని విధాలుగానే ఉంది. సరే, ఇప్పుడు ఆన్సర్ ఏంటో నేనే చెప్పేస్తాను. రెడీనా? అయితే మన క్వశ్చన్ ఏంటి, పాపం తను చెప్పమన్నట్టే, గురువుగారు చెప్పమన్నట్టే తన షాప్కి బాగా లాభాలు రావాలని కోరుకున్నారు. అలాగే ఎదుటి ఉన్న సూపర్ మార్కెట్ కూడా చాలా బాగుండాలని కోరుకున్నారు. అయినా కూడా ఒక 3 నెలలకే తన షాప్ మూతపడిపోయింది. అదే కదా, అసలు ఎందుకు మూతపడిపోయింది షాపు? అదే కదా మన డౌటు. ఎందుకు మూతపడిపోయింది అంటే, ఎదుటి సూపర్ మార్కెట్ని రోజు తను బాగుండాలి అని కోరుకోవడం ఆ సూపర్ మార్కెట్ ఓనరు చూస్తూ ఉన్నాడు. ప్రతిరోజు గమనించాడు ఆయన. ఈ అబ్బాయి ఏంటి తన షాపు బాగుండాలని కోరుకుంటే ఓకే, కానీ ఎదుటి వాళ్ళ షాప్ కూడా బాగుండాలి అని ఎవరన్నా కోరుకుంటారా? ఈ అబ్బాయి ఏంటి మన షాప్ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాడు. పాపం తన చిన్న షాపు దాని ముందు తీసుకొచ్చేసి మనం ఇంత పెద్ద సూపర్ మార్కెట్ పెట్టేశాం. దానికి తను బాధపడాల్సింది పోయి తన బిజినెస్ మొత్తం దెబ్బతినేసింది. అయినా కూడా తను బాధపడాల్సింది పోయి తనేంటి మన షాప్ బాగుండాలని కోరుకుంటున్నాడు అని ఏం చేశారు ఆయన, తన షాప్లో సగం మేనేజ్మెంట్ చూసుకోమని చెప్పి అతనికి ఫస్ట్ వర్క్ ఇచ్చారు. షాప్ ఆయనకి, ఎదురు షాప్ ఆయనకి ఇచ్చి తర్వాత ఏం చేశారు, ఈ షాపు పూర్తిగా క్లోజ్ చేయలేదు, ఇది కూడా నెమ్మదిగా నడుస్తూ ఉంది, ఇందులో ఎవరినో పెట్టి నడిపిస్తూ ఆ షాప్ కూడా అందులో మేనేజ్మెంట్ సగానికి సగం మేనేజ్మెంట్ ఆయన చూసుకుంటూ ఇంకా ఫుల్ లాభాల్లోకి తీసుకెళ్ళిపోయారు ఆ సూపర్ మార్కెట్ని. అయితే అప్పుడు ఏం చేశారు ఆ షాప్ ఓనరు, సరే నేను అనవసరంగా నీ ఎదురుగా షాప్ పెట్టి నీకు బిజినెస్ లాస్ చేశాను, అయినా కూడా నువ్వు బాధపడకుండా నా షాప్ బాగుండాలని కోరుకుని, పైగా నేను నీకు వర్క్ ఇస్తాను అనగానే నా షాప్లోకి రావడం, నువ్వేంటి ఇన్నాళ్ళు ఒక ఓనర్వి, ఆ షాప్కి ఓనర్వి. సామాన్యంగా మనం ఒక పెద్ద పని చేసినప్పుడు అంటారు కదా, పూలు అమ్మిన చోట కట్టెలు అమ్ముతామా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అవి ఏం పని లేకపోయినా ఉంటారు, కానీ ఆ పూలు అమ్మడం ఆగిపోతే అలా ఉండిపోతారు, కానీ కట్టెలు అమ్మరు. ఎందుకు, అమ్మో నేను చిన్నతనం అయిపోతాను అని చెప్పి అలా ఉంటారన్నమాట చాలామంది. కానీ నువ్వు అలా అనుకోకుండా, సరే నా షాప్ ఎలాగో లాస్లో ఉంది కదా, ఈ షాప్ వాళ్ళు పిలుస్తున్నారు కదా అని చెప్పి నువ్వు మేనేజ్మెంట్ కూడా ఒప్పుకుని మా షాప్లో పనికి రావడం అనేది చాలా అప్రిషియేట్ చేయవలసిన విషయం. కాబట్టి నా షాపు ఇన్ని లాభాలు వచ్చాయి కనుక నా షాప్కి ఇప్పుడు ఈ షాప్ మొత్తం నువ్వే చూసుకో, నేను ఇంకో ఊర్లో ఇంకో బ్రాంచ్ పెట్టుకుంటా, ఇంకో ప్లేస్లో ఎక్కడో ఇంకో బ్రాంచ్ పెట్టుకుని అది నేను చూసుకుంటాను, ఈ షాప్ మొత్తం కూడా నువ్వే చూసుకో అని చెప్పేసి అతనికి ఈ సూపర్ మార్కెట్ మొత్తం అప్పచెప్పేశారు. అప్పుడు తన షాప్ క్లోజ్ చేసేసుకుని ఈ సూపర్ మార్కెట్కి ఓనర్ అయిపోయారనమాట ఆయన. అంటే ఏమిటి దీంట్లో అర్థం, నీతి? మనం బాగుండాలి అని కోరుకోవడంతో పాటుగా ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి అని కోరుకుంటే ఏమవుతుంది, తెలియకుండానే మనకు అసలు చూడండి, ఇతను చిన్న షాప్లోనే ఉండేవాడు. ఒకవేళ ఆ సూపర్ మార్కెట్ పెట్టకపోయినట్టయితే ఈ షాపే ఎప్పటికీ ఉండేది తనకి, సూపర్ మార్కెట్ ఇతను పెట్టేవాడు కాదు కదా. అలాంటిది అలా మంచి కోరుకోవడం వల్ల ఏమైంది, పెద్ద సూపర్ మార్కెటే వచ్చి పడింది అతనికి. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి, ఎదుటివారు కూడా బాగుండాలి అని ఎప్పుడైతే కోరుకున్నామో వాళ్ళకున్న పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనలోకి వచ్చేసి మనం ఎంతో ఎత్తుకు ఎదుగుతామన్నమాట. ఆ షాప్ అతను కూడా క్లోజ్ చేసుకోవడానికి అతను చేసిన తప్పు క్లోజ్ చేసుకోలేదు, అతను పెద్ద సూపర్ మార్కెట్కి ఓనర్ అయిపోయి షాపు క్లోజ్ చేసుకున్నాడు. ఎలా ఉంది కదా, నచ్చిందా? చాలా బాగుంది కదా. ఇలా మనం కూడా గ్రాటిట్యూడ్తో ఉండి ఎదుటి వాళ్ళు బాగుండాలి బాగుండాలి అని కోరుకున్నట్టయితే మనం ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్తాం. నాకు తెలిసింది నేను చెప్పాను. చూడండి, చాలా బాగుంది కథ అయితే మాత్రం. నాకు ఎందుకో మీకు అందరికీ కూడా చెప్పాలనిపించి చెప్పాను. Thank you, bye.